హాయ్ అండి, ఈరోజు మన terrace గార్డెన్లో కాకరపాదిని ఎలా పెంచాలి, ఇంకా దాని విషయాలు అనేవి ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఈ కాకరపాదు అనేది మనం సీడ్ నుంచి చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మన మార్కెట్లో దొరికే ఒక పండిన కాకరకాయ నుంచి కూడా ఇది మనం గ్రో చేసుకోవచ్చు. దీనికి సాయిల్ మిక్స్ అనేది యూనివర్సల్ సాయిల్ మిక్స్ ఉంటే చాలా మంచిగా గ్రోత్ అవుతుంది. ఈ ప్లాంట్ అనేది ఒక మీటర్ పెరిగినాక దాన్ని టూ జీ కటింగ్, దాని నుంచి త్రీ జీ కటింగ్ చేసినట్లయితే ఎక్కువ స్టెమ్స్ బ్రాంచెస్ వచ్చినట్లయితే అది దానికి మనకి ఈల్డ్ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఆడపువ్వులు మగపువ్వులు ఉంటే మనం పాలినేషన్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్లాంట్ అనేది ఎక్కువ సన్లైట్ అనేది ఇష్టపడుతుందండి. నాలుగు నుంచి ఆరు గంటలు ఎండ ఉన్నట్లయితే ఇది మంచిగా గ్రోత్ అవుతుంది. దీనికి ఎదుగుదల ఎదిగే స్టేజ్లో నైట్రోజన్ ఎక్కువగా ఉన్న మెన్యూర్స్, పూత కాత స్టేజ్లో ఎన్పీకే అనేది మనం ఇచ్చినట్లయితే దీనికి ఎక్కువ కాయలు అనేవి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి పెస్ట్ అనేది కూడా ఎక్కువగానే వస్తుందండి. దీనికి ఎండిన ఆకులు అలాగే పండిపోయిన ఆకులు ఎప్పుడప్పుడు రిమూవ్ చేసుకొని వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ కానీ గోమూత్రం కానీ లేకపోతే మనం ఇంటి దగ్గర ఏదైనా ఆర్గానిక్ ఫె పెస్టిసైడ్స్ కానీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మటుకు దీన్ని నివారించుకోవచ్చు. ఈ కాకరకాయల్లో vitamin A, vitamin C, fibre, folic acid ఇంకా ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం ఇది తీసుకోవడం వల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఆ షుగర్ అనేది మన బాడీలో ఉన్న షుగరు మన రక్తనాళాల్లోకి పంపించి మన బాడీలోని షుగర్ అనేది తగ్గిస్తుంది. అలాగే ఇది బోన్స్ హెల్త్ని పెంచుతుంది. ఇంకా ఇది క్యాన్సర్ నివారణగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్న కాకర మొక్కను మనం ఆర్గానిక్గా ఇంట్లోనే గ్రో చేసుకొని మనం తిన్నట్లయితే చాలా హెల్త్కి మంచిదండి. మనం ఈజీగా terrace పైన గ్రో చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ మొక్క అనేది పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కూరగాయలని మనం ఆర్గానిక్గా గ్రో చేసుకొని మన చేతులతో మనం పండించుకొని మన పిల్లలకి పెట్టినట్లయితే వారి హెల్త్ ఎంతో బాగుంటుందండి. అంతేకాదండి, దీనికి ఫ్రూట్ ఫ్లై అటాక్ కూడా చాలా ఉంటుందండి. దీనికోసం yellow sticky pads, blue sticky pads, lures ఎన్ని పెట్టినా కూడా ఒక్కొక్కసారి అవి అనేది అటాక్ చేస్తాయి. అందుకోసం నేను దీనికి కవర్లు అనేవి కట్టానండి. కట్టినందుకు వల్లనే నాకు ఇంత ఈల్డ్ తీసుకున్నాను, కట్టడం వల్లనే ఇంత ఈల్డ్ తీసుకున్నాను. అది ఖచ్చితంగా మీరు గమనించుకోండి. ఇలాగా మనం ఈ ప్లాంట్ని కేర్ తీసుకొని మనం శ్రద్ధగా ఎప్పుడప్పుడు ఈ ప్లాంట్కి మెన్యూర్స్ అన్నీ ఇస్తూ ఉంటే మనం ఇంత మంచి ఈల్డ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Happy gardening.